కళ్యాణ యక్షగానానికి ఊరి ప్రజలంతా వచ్చారా?
బ్యాగ్ అడ్డొస్తుందిగా.
ఓ మహారాజా, ఈ యొక్క యక్షగానానికి ఊరిలో ఉన్న ప్రతి ఒక్క భక్తులు, చిన్నపిల్లల కాడికి అందరూ వచ్చారు మహారాజా.
గిట్ల పెడితే నాదైతే సెట్.
మొన్న గెలిచినటువంటి సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు కూడా అందరూ వచ్చారా?
బ్యాగ్ పడుతుందిగా. నేను పైనకి ఎడతా.
మొన్న గెలిచిన మన గ్రామ సర్పంచ్ కుమార శోభమ్మ గారు వచ్చిర్రు.
అప్పుడు స్టార్ట్ చేసిన అయితే కళ్యాణం.
అదేవిధంగా ఉప సర్పంచ్ నూకము రాజ్ కుమార్ వచ్చిర్రు. వార్డు నెంబర్లు అయితే 11వ వార్డు నెంబర్ అయితే అన్నీ కూర్చుండ్రు రాజు.
ఆహా.
11వ వార్డు నెంబరు, 10వ వార్డు నెంబరు, ఇక మిగతా వార్డు నెంబర్ అయితే కనిపిస్తలేదు నాకు. కానీ
అదేవిధంగా మన భజన మండలికి గురువుగా ఉన్నటువంటి మాటల బుచ్చయ్య గారి ఆ పంతులు వచ్చారా?
మన భజన మండలికి గురువులైనటువంటి మాడల బుచ్చయ్య గారు అంటే విచ్చేసిన మహారాజా మార్కండ తేజ.
ఈ యక్షగానానికి సహకరిస్తున్నటువంటి మురళి ఐలయ్య గారు, మురళి పాండు గారు కూడా వచ్చారా?
ఓ వాళ్ళిద్దరు ఎప్పుడో ఇక్కడనే కూర్చున్నారు, ఆశీనులై కూర్చున్నారు మహారాజా.
అదేవిధంగా ఆర్ల శ్రీనివాసు, మన నూకం బాలరాజు, రావుల మహేష్, బుడగల పరమేశ్వర్ గారు కూడా వచ్చారా?
ఓ నూకం బాలరాజు అయితే కుర్చీ మీద కూర్చుడు, కుర్చీ మీద కదలేడు.
అందరూ వచ్చి వెయిట్ చేస్తున్నారంటవా?
బుడిగల పరమేశ్ అయితే ఆనే కూర్చుడు.
ఏం మంత్రివరా?
మహారాజా
ఇంకా తెలుపమంటావా?
తెలుగు మహారాజా.
బాలుడను వినరా గంధేశ్వర మహారాజపుత్రుడరా. బాలుడను వినరా గంధేశ్వర మహారాజపుత్రుడరా. బాలుడనే నిక బాలులతో, బాలుడనే నిక బాలుల తోడను, బాలుడనే నిక బాలుల తోడను ఆటలాటగట్టలు చేసి బాలుడను బాలుడను వినరా గంధేశ్వర మహారాజపుత్రుడరా. ఆ తీరుడను వినరా రణరంగమందు గణశూరుడను వినరా. ఆ తీరుడను వినరా రణరంగమందు గణశూరుడను వినరా. విలువిద్యలలో వీరుడనేనిక, విలువిద్యలలో వీరుడనేనిక, విలువిద్యలలో వీరుడనేనిక లేరు రన్న సాధ్యులు.
మహారాజా,
ఏ మంత్రివర్యా?
మహారాజా, మహారాజా, అరే అరే, నాకు ఇది వస్తుంది నేను చూడగానే.
ఆహా.
రాజా, నీ యొక్క వృత్తాంతము అయితే నీ అంత సూర్యుడు ఎవరు లేడు.
ఏ మంత్రివర్యా? ఈ భూలోకంలో నాలాంటి సూర్యుడు వీరుడు లేడురా.
మీ అయ్యి ఉంటాడుగా, నువ్వు లేకున్నా కానీ.
మా తర్వాత నేనే కదా.
మరి నువ్వు ఓ లేడు, భూలోకంలో అంటే మీ అయ్యి ఉంటాడు.
ఇంకా చెప్పమంటారా?
మహారాజా చెప్పురా మహారాజా.
దారుని విడరా ఎర్రం వెల్లి దాసుడంగడరా. అవురా దారుని విడరా ఎర్రం వెల్లి దాసుడంగడరా. అవురా మార సుందరుడు మరుద్రయ్యను, మార సుందరుడు మరుద్రయ్యను,
నా దాంట్లో ఫోన్ ఉందా? నేను మధ్యలో స్టాప్ చేసిన.
మార సుందరుడు మరుద్రయ్యను. కలుగురై కలుగురు.
ఇదే ఇదే 10,000 వందనము. అరే మంచి మొక్కలు, అరే మంచి మొక్కలు, అరే రాజు రాజు
ఏమిరా? చెప్పురా.
రాజు, నీ యొక్క మహారాజా అయితే మహారాజా,
అంటే నా వృత్తాంతం అంతా ఇంకా ఏం తెలియదంటావా?
ఓ మహారాజా, నీ అసలు మస్తు మంది చూసాడు.
చెప్పురా. నాలంటాడు.
నీ అసలు ఇబ్రపట్నం, కల్వకుర్తి, మహబూబ్నగర్, వరంగల్, చిట్యాల, నల్గొండ, నీ అంతకు దాకాలు మస్తు మనం మస్తు చూసినాం రే.
కలవకుంటే నేను పోయినా, నువ్వైనా.
మనిషి తీరి మనుషులు ప్రపంచంలో 7 మంది ఉంటారా?
మరి నువ్వే వీరుడవు, సూర్యుడవు, ఈయనంత సూర్యుడు లేడా ఊళ్ళో?
ఈ జగత్తులో మన భారతదేశంలో నేను ఒక్కనే ఉన్నా.
నువ్వు ఒక్కడే ఉన్నావు.
అవును.
అయితే మంచిగా, అయితే మీ అమ్మాయి మంచిగా మంచిగా తిని పెరిగినట్లు.
ఏంద్రా
నీ యొక్క నామధేయం ఏమంటారయ్యా?
నా యొక్క నామధేయం రూపవంతుడందురా.
అయితే నీ యొక్క నామధేయం రూపవంతుడు.
అవును.
మరి మీ యొక్క పట్నము
మా యొక్క పట్టణం చంద్రగిరి పట్టణం.
చంద్రగిరి పట్నం.
అవును.
మరి మీ తల్లిదండ్రులు ఉన్నారా?
ఆ యొక్క చంద్రగిరి పట్టణం వేలే గంధేశ్వర మహారాజు మా తండ్రిరా.
గంధేశ్వర మహారాజు నీ తండ్రి.
అవును.
మీ అమ్మ?
మా అమ్మ రత్నావతి దేవిగా.
అరే మీ అమ్మ కా నామ్ కే రత్నావతి और డాడీ కా నామ్ है గంధేశ్వర మహారాజు.
అవును. గంధేశ్వర మహారాజు
तुम्हारा పట్నం है చంద్రగిరి పట్నం.
చంద్రగిరి పట్టణం.
నువ్వు ఎక్కడ పోతున్నావు మహారాజా?
ఆ యొక్క మా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తున్నాను కదా.
మేము ఏ రకాల మొగడే తల్లిదండ్రుల దగ్గర పోతున్నావు.
ఏంద్రా తల్లిదండ్రులు వెళ్తే పోవాలి కదా.
నువ్వు జూమ్ చేసిన.
పోవాలి.
జనక్ జనక్ నక జనక్ జనక్ నక జనక్.
మా దాంట్లో ఎవడు ఇట్లా కింద పెడితే ఎట్లా వస్తుందో.
నా దాంట్లో మంచిగా వస్తుంది.
5G మీ 4G ఏది?
నాకన్నా
దాని మీద ఉంటుంది తల్లి. అది 5G.
అదేవిధంగా కొండూరు జగ్గయ్య, కొండూరు జగ్గయ్య, కొండూరు Balamma పేరు మీద ఇట్లా
5G.
మీది
5G.
మన వాళ్ళ కుమారుడు కొండూరు లింగం గారు మరి మా అమ్మను మా నాయన యాద చేసుకొని ఈ శివరాత్రి రోజున మా అమ్మ మా నాయన నాకుంటే ఎంత ప్రేమ ఉంటుందని చెప్పి కన్న తల్లిదండ్రుల మీద ప్రేమ లేని కొడుకు ఉండనే భూమిని అన్నట్టుగా ఆ యొక్క తల్లిదండ్రులు యాద చేసుకొని కొండూరు జగ్గయ్య బాలమ్మ పేరు మీద కుమారుడు వాళ్ళ చిన్న కుమారుడు కొండూరు లింగం గారు 201 రూపాయలు సమర్పించుకున్నారు.
చేతి గుంజుతలేదు పిల్ల. ఒక ఇప్పుడు నేను రెండు తీసిన తెలుసా? ఇదేమో 4 minutes 5, ఇదేమో 1 minute 30.
వారిని వారి కుటుంబ సభ్యుల్ని ఆ యొక్క పరమేశ్వరుడు సదా రక్షించాలని ఆ సర్వేశ్వరుడు వేడుకుంటున్నాం.
ఇక మళ్ళీ మా డాడీ వచ్చినాక తీసా. నా చేతి
పట్టుకోవా జర ఇది.
తక్కువ పట్టుకో చెల్లెమ్మ.
ఇట్లా ఒక చేతి నువ్వు, ఒక చేతి
చల్లగా వర్ధిల్లుము కుమారగా,
తల్లిదండ్రులారా,
కుమారగా.
తల్లిదండ్రులారా, వందనము తల్లిదండ్రులారా, వాంఛతోను మీకిక వందనము తల్లిదండ్రులారా,
చెప్పా.
వాంఛతోను మీకిక వందనము తల్లిదండ్రులారా.
ఇట్లా పెట్టుకో, ఏం కాదు.
ఇట్లా పెడతా, బ్యాగ్ పడితే పడ్డది.
నాయనా
నేను ఇట్లా పెడతా. ఏ అయినా నాకు ఇట్లా పెడతా.
ఇట్లా పెట్టుకోరా కాలు.
నీలా నీ ఇష్టం.
నన్ను విలువ నమ్మినట్టి పని ఏమో విన్నవించుమా.
నువ్వు ఇట్లా పెట్టినావా చూడు.
నా అంత క్లియర్గా వస్తుంది.
వచ్చిందా మా డాడీ?
రాలే.
తల్లిదండ్రులారా,
ఆ కుమారగా,
ఇగో వచ్చాడు. ఇప్పుడు నీకన్నా క్లియర్గా వస్తుంది.
నన్ను పిల్లలటువంటి పని ఏమిటో తెలపండి.
నేను ఇగో ఇది తక్కువ పెట్టిన, అందుకే అట్లా వచ్చింది అది.
ఆ కుమారా,
ఆ జనని,
ఓ కుమారా, చల్లగా వర్ధిల్లుము పుత్ర ఎల్లకాలమందురా, చల్లగా వర్ధిల్లుము పుత్ర
ఆ జనని
మెల్లగా
ఎల్లకాలమందురా, చల్లగా వర్ధిల్లుము పుత్ర.
చల్లగా వర్ధిల్లు.
తల్లిదండ్రుల దీవెన కైకొని చల్లగా వర్ధిల్లుము పుత్ర, తల్లిదండ్రుల దీవెన కైకొని.
ఈయన మా తాత.
ఏడి?
ఇగో ఈయన.
మీరు కుర్మలేదా? నా సొంతం తాత ఆయన.
ఆహా జనని జనకులారా, అమ్మా జనని,
ఆహా కుమారా, ఆ తల్లిదండ్రుల దీవెన గైకొని చల్లగా వర్ధిల్లుము నాయన.
నా మీద పెట్ట చేతి నాకు నొప్పి వస్తుంది.
అలాగే జనని. ఆహా నాయన
16 సంవత్సరములు త్వరగా నీకు నిండెనా? 16 సంవత్సరములు
9 మినిట్స్ అవుతుంది పట్టుకొని. నేను ఒకటే నిమిషం, నేను మధ్యలో గ్యాప్ తీసుకుంటాను.
త్వరగా నీకు నిండెనా? 16 సంవత్సరములు
నేను తీసుకోను. నాకు నిమిషం 2 మినిట్స్ ఉండొచ్చు.
పెద్దలేని పెళ్లి చేయ వేట నాకు కలిగెనా? 16 సంవత్సరములు.
జనక,
ఇప్పుడు చేతిలో నొప్పి నాకు.
జనక, జనక,
నాయనా కుమారక, నాయనా కుమారక, నీకు 16 సంవత్సరములు నిండి ఉన్నాయి. నీ యొక్క పెళ్లి చేయటానికి నేను కోరిక కలిగి నిన్ను పిలిపిస్తున్నాను. నీవు ఏమందువు?
మీ డాడీ వచ్చినప్పుడు చూస్తాను.
జనక, నాకు 16 సంవత్సరాలు నిండిన ఈ పెళ్లి చేద్దామని పిలిపిస్తున్నావా? జనని జనకులారా,
నాయనా,
కుమారగా,
తల్లిదండ్రుల ఆజ్ఞ మీరుట, తల్లిదండ్రుల ఆజ్ఞ మీరుట తప్పు కాదు జగతిలో. తల్లిదండ్రుల ఆజ్ఞ మీరుట తప్పు కాదు జగతిలో. తల్లిదండ్రుల ఆజ్ఞ మీరుట. తల్లిలో మీ గర్భమందున పుట్టిన నీ కాదంటానా?
కుమారా, నాయనా,
ఆహా జనని జనకులారా, మీ యొక్క తల్లిదండ్రుల ఆజ్ఞ మీరుట ఈ చేతిలో ఏ కొడుకైనా తప్పు తప్పు కదా.
ఈ యొక్క లోకములో తల్లిదండ్రుల ఆజ్ఞ మీరుట తప్పు అని అంటున్నావా?
అదే జనని,
తప్పకుండా ఆజ్ఞ మీరకుండా.
కుమారా,
ఆ జనని జనకులారా, మీ కడుపులో పుట్టినటువంటి వాడిని మీ మాట నేను కాదంటానా?
ఓ కుమారగా, దారుని శ్రీ ఎర్రంపల్లి దాముడు కవి వేయగా, దారుని శ్రీ ఎర్రంపల్లి
ఆ జనని,
నాకైతే మంచి సపోర్ట్ ఉంది బ్యాక్.
దాముడు కవి చేయగా, దారుని శ్రీ ఎర్రంపల్లి మనకుందారుడు.
12:22 అవుతుంది. 12:33,
అమ్మా జననీ జనకులారా,
ఆ కుమారక.
అయితే మీ కొడుకు పెళ్లి చేసేందుకు మీకు మనసు పుట్టింది.
అవును.
16 సంవత్సరములు నిండి ఉన్నాయి. చాలా సంతోషము. లేక లేక నాకు ఒక్కడే కుమారుడు జన్మించిండు.
అయితే నీకు
కోటి కోటి దేవస్థానాలకు మొక్కంగా మొక్కంగా ఒక కుమారుడు పుట్టినాడు. మాకు చాలా వేదైపోతున్నది.
అవును,
ఏమవుతుందో మా కళ్ళము గల మొక్కును కన్నాము. సరే, వివాహము చేయుట కొరకై పిలిచినాము.
అయినా మీ కొడుకు దగ్గర దుంకులాడు అందుకని
జననీ జనకులారా, మీ మాట నేను ఎప్పుడైనా కాదన్నా, మీరు ఎట్లా చెప్తే అట్లా చేసేది కదా.
నాయన,
సరే చేయండి
చేస్తాం తప్పక.
అని.
ఈ ప్రకారంగా తల్లిదండ్రులు వెళ్ళిపోగా ఆ యొక్క మహేంద్రగిరి పట్టణంలో.
ఏ శంకర.